హాయ్ హలో ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన విశేషమైన కార్యక్రమానికి వచ్చినాము. మా అన్నయ్య వచ్చిండు. హాయ్ అన్నయ్య, నమస్తే.
నమస్తే.
ఎటొచ్చిర్రు అన్నయ్య?
అమ్మ చిన్న చెల్లె రిటైర్మెంట్ ఉన్నది, దానికి పా ఫంక్షన్కి వచ్చినాము. రిటైర్మెంట్ ఫంక్షను ఈ రోజుకు రిటైర్డ్. ఈరోజు కాకుండా ఫస్ట్ మా దాంట్లో ఉమెన్ త్రీ లెక్క మా చెల్లెనే ఫస్ట్ టీచర్గా అపాయింట్ అయింది. ఎనభై ఎనభై మూడులో గవర్నమెంట్ జాబ్ కొట్టింది.
గవర్నమెంట్ జాబ్, ఏ గ్రేట్. సర్వీస్ కూడా
సర్వీస్ కూడా రిమార్క్ లేకుండా, ఏ అరమరిక లేకుండా చాలా మంచిగా దిగ్విజయంగా చేసి దిగిపోయినాం. మీ అన్నదమ్ములలో అందరం ఇక దిగిపోయినట్టే. మా పని అయిపోయింది, మా పిల్లలు మనవలు మనవరాళ్ళే ఇక. మా పని అయిపోయింది, మా పిల్లలు మనవలు మనవరాళ్ళే ఇక. ఆ చెల్లెతోనే లాస్ట్ రిటైర్మెంట్
అంటే ఈ ఈ జనరేషన్లో.
ఆ ఈ జనరేషన్.
మా తరంలో ఏమో స్వరూప శేషు అని ఇద్దరు ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ కొట్టిన టీచర్ జాబు. ఆ తర్వాత ఈ తరంలో అంటే మా పిల్లల తరంలో ఫస్ట్ సంగీత జాబ్ కొట్టడం జరిగింది. తర్వాత వైష్ణవి కొట్టింది గవర్నమెంట్ జాబు. వీళ్ళు మళ్ళీ వాళ్ళ వాళ్ళ కింది తరంలో మళ్ళీ మా మనవరాలు ఇట్లా మందనారాయణ మనవరాలు వీళ్ళు జాబ్స్ కొట్టడం జరిగింది. ఇది అంచెలంచెలుగా ఒకరి తరం తర్వాత ఒకరు జాబ్స్ నిలపాలి కదా, ఒకరి తర్వాత ఒకరు జాబ్స్ చేస్తారు.
వాళ్ళ పేరు నిలపాలి వీళ్ళు. చాలా సంతోషం, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎనభై మూడులో జాబ్ జాయిన్ అయింది, జాబ్ కొట్టింది. ఇన్ని సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయినందుకు చాలా మేము గర్వపడుతున్నాము.
హలో ఫ్రెండ్స్, మేము ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాం. ఇంకో ఇంకో అన్న ఉన్నాడు, మిస్ అక్కడ తప్పించుకొని పోయిండు, దొరకబడతాం ఇప్పుడు. మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అన్నమాట ఇవి. నెక్స్ట్ ప్రోగ్రామ్ చూద్దాం, let's go. ఇక్కడ అందరు భోజనాలు చేసిండ్రు. ఈ తమ్ముడు హుజురాబాద్ నుంచి వచ్చిండు, మంచి వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్. మా అక్కయ్య ప్రోగ్రామ్ దీనికి వచ్చిండు. చెప్పు తమ్ముడు, నీ షాప్ పేరు చెప్పు.
Huzurabad S K digital studio.
మంచిగా చెప్పు.
Huzurabad S K digital studio.
మీకు కావాలంటే బుక్ చేసుకోర్రి, డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాం. ఓకేనా తమ్ముడు? అన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడే కదా? ఓకే.
నమస్కారం. Kanuganti స్వరూప గారి యొక్క పదవి విరమణ, ఉపాధ్యాయ పదవి విరమణ సందర్భంగా మేము ఇక్కడికి బాల్యమిత్రులైనటువంటి మేము ఇక్కడ రావడం జరిగింది పదవి విరమణ కొరకు. పదవి విరమణ తర్వాత స్వరూప గారు ఆనందంతో గడపాలని, వారి భావి జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంలో వారు ఇన్వైట్ చేస్తే రావడం జరిగింది. వెరీ హ్యాపీ, సంతోషం, గుడ్ లక్.
నా బాల్య స్నేహితురాలు స్వరూప పదవి విరమణ సందర్భంగా రావడం జరిగింది. జీవితంలో ఎందరినో మర్చిపోయే అవకాశం ఉంది, కానీ బాల్య స్నేహితులు మాత్రం మన ప్రయాణంలో జీవితాంతం తోడుగా ఉంటారు. ఈ ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండడమే గొప్ప. నేను కూడా ఒక ఉపాధ్యాయురాలుగా రిటైర్ కావడం జరిగింది మొన్ననే. చాలా సంతోషంగా ఉంది ఈ పదవి విరమణలో పాల్గొంటున్నందుకు.
మాది మెట్పల్లి గ్రామము. స్వరూప నేను ఇంటర్మీడియట్ వరకు క్లాస్మేట్స్ మేము. ఈరోజు మళ్ళా ఈ పదవి విరమణకు మళ్ళా కలుసుకున్నాం ఫార్టీ ఇయర్స్ తర్వాత.
ఫ్రెండ్స్, ఇదిగో మా అక్కయ్య, మా బావగారు.
ఈరోజు ఉద్యోగ విరమణ పొందుతున్నటువంటి శ్రీమతి స్వరూప గారికి నా తరపున నా పక్షాన ఆమెకు ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నలభై రెండు సంవత్సరాల పాటు సుదీర్ఘ సేవలు విద్యారంగానికి సుదీర్ఘ సేవలు అందించి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్ది మరి ఈరోజు రిటైర్ అవుతున్న తాను వారి యొక్క శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలని ఆశిస్తున్నాను.
స్వరూప మేడం గారి రిటైర్మెంట్ కార్యక్రమానికి రావడం జరిగింది. మేడం మాకు చిన్నతనంలో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మా స్వగ్రామం చింతలపల్లిలో విద్య నేర్పడం జరిగింది. వారు విద్య నేర్పిన కృషి మూలంగానే, వారు నేర్పిన అక్షరాలతోనే ఈరోజు మేము కూడా టీచర్గా, ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్గా భూపాలపల్లి జిల్లాలో నేను ప్రస్తుతం పనిచేస్తున్నాను. ఎక్కడ పనిచేసినా కూడా పూర్తి నిబద్ధతతో వర్క్ చేయడం జరిగింది. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మాకు ఆ రోజు మేడం చెప్పినటువంటి చదివే అని గర్వంగా చెప్పగలుగుతాను. పదవీ విరమణ తర్వాత వారి జీవితం సుఖ సంతోషాలతో, మనవలు మనవరాళ్ళతో ప్రశాంతంగా గడవాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను.
శ్రీమతి కానుగంటి స్వరూప గారు వారు పదవి విరమణ శుభ సందర్భాన తెలియజేస్తున్న వారి ఆయుర ఆరోగ్యాలు చిరకాలం నిండు నూరేళ్ళు బతకాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. వారు ఉద్యోగ కాలం లోపల వారు ఒక రాజకీయ కుటుంబంలో ఉన్నటువంటి వారి మామ సర్పంచ్, వారి భర్త సర్పంచ్ అయినా కూడా ఆ రాజకీయ జీవితాన్ని ఎన్నడూ కూడా అడ్డు పెట్టుకొని పాఠశాలకు పోకుండా ఉండడం కానీ, రెగ్యులర్గా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తీర్చిదిద్దడంలో చాలా శాయశక్తులా కృషి చేసి ఆ గ్రామంలో ఇవాళ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి చాలామంది కూడా వారి యొక్క శిష్యులని చెప్పడం నాకు గర్వకారణంగా ఉంది. వారు ఆ వృత్తి లోపల ఏ రోజు కూడా దర్పాన్ని ప పాటించకుండా మంచి సంస్కృతి సాంప్రదాయ పద్ధతులతోటి ఆ గ్రామంలో ఒక మంచి మహిళగా వెలుగు వెలుగొందిందని చెప్పక తప్పదు. వారి రాజకీయ కుటుంబంలో వారు ఆ విధంగా నెట్టుకొచ్చినందుకు వారు బాగు ధన్యవాదాలు తెలియజేస్తూ వారి శేష జీవితం ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. జై హింద్.
ఈరోజు పదవి విరమణ సందర్భంగా పల్లె సంజీవరెడ్డి స్వరూపరాణి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి శేష జీవితం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా గురువు గారు స్వరూపారాణి గారి పదవీ విరమణ సన్మానోత్సవానికి హాజరై వారిని సన్మానించుకోవడం మా శిష్యునిగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడే ఈ దేశానికి దిక్సూచిగా పనిచేస్తాడు అని అబ్దుల్ కలాం చెప్పినట్టుగా మేము వారి దగ్గర ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు వారి ఒడిలోనే అక్షరాలు దిద్ది ఈరోజు ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ఇరవై రెండు సంవత్సరాల వృత్తి జీవితాన్ని పూర్తి చేసుకొని ఆనందంగా ఉంటున్నాము. ఈ జీవితము, ఈ అక్షర జీవితము అనేది వారి యొక్క కృపే, వారి యొక్క చల్లని చూపుల వల్లనే మేము ఈరోజు ప్రభుత్వోపాధ్యాయునిగా స్థిరపడి మంచి కుటుంబ జీవితాన్ని కొనసాగిస్తున్నాము. వారి యొక్క శేష జీవితము ఆయురారోగ్యాలతోటి ముని మనలు మనవరాళ్ళతోటి ఉండాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాము.
ఈరోజు మా వదినమ్మ మా యొక్క గురువు అయినటువంటి పల్లె స్వరూప కానుగంటి స్వరూప గారు పదవీ విరమణ చేసిన సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. మా వదిన మా యొక్క గురువు, మా వదిన గారే మా యొక్క గురువు కావడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈమె ఈ పదవీ విరమణానంతరం తన యొక్క జీవితాన్ని అన్ ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నాను. మా వదిన గారు మాకు చాలా మార్గదర్శకంగా ఉండి విద్యాబుద్ధులు నేర్పింది. ఈరోజు మేము ప్రయోజకులమైనామంటే ఆమె బోధించిన ప్రాథమిక విద్యతోనే అని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాము.
ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు. Thank you.
Kanuganti Swarupa గారు స్కూల్ అసిస్టెంట్ సోషల్ పదవీ విరమణ సన్మానోత్సవ కార్యక్రమానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ ఎం శ్యామ్ సుందర్ రెడ్డి గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం.
రెడ్డికి సహధర్మ చరివయ్యి సాగించ సంస్కృతి చక్కగాను.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక.